శ్రీమన్మహాభారతము 523వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, నరకాసురుడి చేత బంధింపబడినటువంటి కన్యలందరూ స్త్రీలందరూ ఒక్కసారిగా ఆ మణిపర్వతము మీద ఉన్నటువంటి ఆ భవనములో తమకు కనిపిస్తూ ఉండేటటువంటి శ్రీకృష్ణ భగవానుడిని చూస్తూ, హో శ్రీమన్నారాయణ, నువ్వే మాకు భర్తవు అవుతావు అని మాకు నారద మహర్షి చెప్పాడు. ఇప్పుడు నీ దర్శనము చేత నారద మహర్షి చెప్పినటువంటి మాట నిజము కాబోతుంది. మహాత్ముడవైనటువంటి చంద్రుని వంటి నీ ముఖము చూడగానే మేమందరము దర్శనేన కృతార్థాస్మః వయమద్య మహాత్మనః, మేమంతా కృతార్థులమయ్యాము అని ఆ స్త్రీలందరూ శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేయగానే శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ సుందరీమణులారా, మీరు కోరిన విధంగానే అంతా మీరనుకున్నట్టుగానే జరుగుతుంది అని అప్పుడు శ్రీకృష్ణుడు అక్కడ ఉన్నటువంటి సమస్తమైన రత్నాలను, దేవతా కన్యలను, రాజకన్యలను, ఇతర స్త్రీలను తన సేవకుల చేత ద్వారకా నగరానికి పంపించి, ఇక వైనతేయ భుజే కృష్ణ మణిపర్వతం ఉత్తమం క్షిప్రం ఆరోపయాం చక్రే భగవాన్ దేవకీ సుతః. వారందరినీ ద్వారకకు పంపించి శ్రీకృష్ణుడు ఆ శ్రేష్టమైనటువంటి మణి పర్వతాన్ని వైనతేయుని యొక్క అంటే గరుత్మంతుని యొక్క భుజాలపైన తానే ఎక్కించాడు. సర్వ ప్రాణులు చూస్తూ ఉండగా సకల పక్షిగణములతో, ఏనుగులతో, మృగములతో, కూడుకొని ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ మణిపర్వతాన్ని పశ్యతాం సర్వభూతానాం ఉత్పాట్య మణిపర్వతం శౌరిః చకార గరుడోపరి. ఆ చక్రధారి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు అందరూ చూస్తూ ఉండగా ఆ మణిపర్వతాన్ని పెకిలించి గరుత్మంతుని పైన పెట్టాడు. ఇక అప్పుడు గరుత్మంతుడు బలరామకృష్ణులను, ఇంద్రుడిని, రత్నరాసులను, మణిపర్వతాన్ని, వరుణుని అమృతాన్ని, దివ్యమైనటువంటి ఛత్రాన్ని, వీటన్నింటినీ మోస్తూ తన రెక్కలను కదిలిస్తూ అన్ని దిక్కులయందు రకరకాలైనటువంటి ధ్వనులను కలిగింపచేస్తూ ప్రయాణము చేస్తూ ఉన్నాడు గరుత్మంతుడు. తన దారిలో వస్తూ ఉండేటటువంటి పర్వత అగ్రములను పడగొడుతూ ఉన్నాడు, వృక్షాలను పెకిలిస్తూ ఉన్నాడు, పెద్ద పెద్ద మేఘాలను కూడా తనతో లాక్కొని వెడుతూ ఉన్నాడు గరుత్మంతుడు. తన తేజస్సుతో గ్రహ నక్షత్ర తారల యొక్క సప్తర్షుల యొక్క ఆ సముదాయాన్నంతటిని కూడా అతిక్రమిస్తూ దాటుతూ చంద్ర సూర్య మార్గములోనికి వెడుతూ ఉన్నాడు గరుత్మంతుడు. ఓ ధర్మజ, మేరు పర్వతము యొక్క మధ్యమ శిఖరానికి చేరేసరికి ఇక అప్పుడు మధుసూదనుడు సమస్త దేవస్థానములన్నింటినీ కూడా చూస్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు. విశ్వేదేవతల యొక్క, మరుద్గణముల యొక్క, సాధ్యుల యొక్క అద్భుతమైనటువంటి స్థానములను చూస్తూ భగవానుడు దాటుతూ ఉన్నాడు. గరుత్మంతుడు ఆ స్థానములన్నింటినీ దాటుతూ అశ్వినీ కుమారుల యొక్క లోకాన్ని చేరి ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడితో పాటు గరుత్మంతుడు దేవలోకం అరిందమః ప్రాప్య పుణ్యతమం స్థానం, దేవలోకానికి చేరుకున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు దేవలోకానికి చేరగానే గరుత్మంతుని నుండి క్రిందకు దిగి అప్పుడు అక్కడ ఉన్నటువంటి అదితి పాదములకు నమస్కరించాడు పరమాత్మ. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.